లాస్ట్ వీడియోలో రెండో అధ్యాయం గురించి తెలుసుకున్నాము. ఈ వీడియోలో మూడో అధ్యాయం గురించి తెలుసుకుందాం. మూడో అధ్యాయము భక్త వరదాయి సద్గురు షిరిడి సాయి. సద్గురు పాదులైన శ్రీ షిరిడి సాయిబాబా వారి దయావీక్షణములకు అంతము అనున్నదే లేదు. వారి అనుగ్రహం వలననే విద్యా పాటవము తక్కువైనను షేవడే అను అతడు న్యాయవాద పరీక్షయందును, గ్రహచారము బాగోలేకున్నను బాబా తెండూల్కర్ అను వాడు వైద్య పరీక్షయందును, ఇంకనూ అనేక మంది విద్యార్థులు తమ తమ పరీక్షలలోనూ ఉత్తీర్ణులు అయినారు. ఎందరికో వివాహములు అయినవి. అనేక మంది నిరుద్యోగములకు ఉద్యోగములు లభించినవి. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు లభించినవి. మరికొందరు వారి కొలువులు శాశ్వతములు అయినవి. గంగాధర్ పంత్, నానాసాహెబ్ చందోర్కర్ లాంటి వారు ఎందరో బాబా అనుగ్రహము చే ఆరోగ్యవంతులు అయినారు. పేదవారి దరిద్రములు తొలగిపోయినవి. దరిద్రులు ధనికులైనారు. ధనికులు మరింత ధనికులుగాను ధర్మాత్ములుగాను అయ్యారు. యోగ సాధకులు సిద్ధిని పొందినారు. కవి, గాయక, కళాకారులు అనేకులు ఉద్ధరింపబడినారు. తన భక్తుల ఇండ్లలో తిండికిని బట్టకును ఎన్నడూ కరువు రానీయనని శ్రీ సాయిబాబాయే స్వయముగా ప్రతిజ్ఞాపూర్వకంగా చెప్పియున్నారు. శిష్యులు అర్జునులు అయినచో బాబా సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ములే. వారి భక్తులకు వారు చింతామణి రత్నము, కామధేనువు, కల్పవృక్షముల కంటే అధికులు. ఆశ్రితులకు అన్నపూర్ణ వంటి వారు. దీనుల పాలిట దయా సముద్రులు. అమృతతుల్యమగు బాబా బోధనలను, హితవచనములను, అద్భుతములగు వారి లీలలను వినిన వారికి, పఠించిన వారికి కూడా శ్రీ సాయిబాబా సాక్షాత్ భగవత్ స్వరూపులే అను విషయము ఖచ్చితముగా తెలియగలదు. మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామ సాయిబాబానే తన గురువు దైవముగా భావించి ఆరాధించినాడు. అతడు ఎల్లప్పుడూ బాబాను దేవా అనియే సంబోధించేవాడు. పండరీ విఠలు దేవును భక్తుడు, తొంభై ఐదు సంవత్సరముల వృద్ధుడును అగు గౌలీబువా అను అతడు సాయిబాబాను విఠలుని అవతారముగా ప్రకటించినాడు. ప్రముఖ హరికథా నాయకుడైన దాసగను మహారాజు బాబాను సృష్టి స్థితి లయ కారకునిగాను ప్రత్యక్ష పరమాత్మగాను అభివర్ణించినాడు. కొందరు ఆయనను మురళీధరుడుగా కీర్తించినారు. ఆయన చమత్కారముగాను లీలలను మహిమలను తెలిసిన ఎందరో ఆయనను రామునిగాను, శివునిగాను, ఆంజనేయ స్వామినిగాను కూడా భావించి అర్చించి తరించినారు. ఎందరెందరో ఆయనను యోగి చక్రవర్తిగా గుర్తించి ఆరాధించినారు. మహమ్మదీయులు ఆయనను పీరులలో ఒకరిగా గౌరవించుకునేవారు. క్రైస్తవులు క్రీస్తు వంటి మహాత్మునిగా కొనియాడినారు. ఎవరో కొందరు మాత్రము ఆయనను పిచ్చి ఫకీరనియు, పొట్టకూటికే వేషము గట్టి బిచ్చమెత్తుకున్నాడనియు గేలన చేసి నా ఘట్టములు కూడా ఒకటి రెండు లేకపోలేదు. కానీ తదుపరి కాలములో దూషించిన వారే తమ దోషములను తెలుసుకుని బాబాను ఆశ్రయించినారు. ఆయన పరమాత్మ స్వరూపులేనని ఎలుగెత్తి ఘోషించినారు. సరే, ఎవరేమనుకొనినను బాబా ఖ్యాతి మాత్రము కించిత్తైనను తగ్గలేదు. వారి మహిమలు ప్రపంచవ్యాప్తమున కాక మానలేదు. వారి భక్తుల సంఖ్య దినదిన ప్రవర్ధమానమగుట నాడును నేడును కూడా చూచియే ఉన్నాము. సర్వజ్ఞుడు సర్వాంతర్యామి అగు సాయిబాబా సర్వదా మనను కరుణించునుగాక. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కు జై. మహారాష్ట్ర మందలి అహ్మద్ నగర్లోని గోదావరి నదీ పరివాహ ప్రాంతములు అత్యంత పుణ్యవంతములు, జ్ఞానేశ్వర్ వంటి మహాయోగులకు పుట్టినిల్లు అయి ఉన్నాయి. ఆ జిల్లాలోనే గల కోపర్గావు తాలూకాలోని ఒక కుగ్రామమే షిరిడి. దీనినే పూర్వము శీలధి అని పిలిచేవారు. రాను రాను ప్రజల వాడుకలో నలిగి శీలధి శబ్దమే షిరిడీగా పరిణమించింది. ఈ షిరిడీయే సాయిబాబా వారి సమాధి స్థానము. మహాభక్తుడగు రామాజీ మంగళవేదయందును సమర్థ రామదాస స్వామి సజ్జనగడమందును, శ్రీ నరసింహ సరస్వతి స్వామి నర్సోబాజీ వాడి అందును, శ్రీ శంకరాచార్యులు కామకోటి అందును, శ్రీ రాఘవేంద్రులు మంత్రాలయమునందు వలనే శ్రీ సమర్థ సద్గురు సాయిబాబా షిరిడీలో వర్ధిల్లినారు. ఆలందీని జ్ఞానేశ్వరుడు, పైఠానును ఏకనాథుడు వృద్ధిపరిచినట్లే బాబా షిరిడీని పవిత్రమునర్చి అభివృద్ధిపరిచినారు. శ్రీ సాయినాథుని ఉనికి వలననే కాశీ రామేశ్వరము వలె, గయా ప్రయాగ వలె, బదరీ హృషికేశ్ వలె, పండరి జగన్నాథముల వలె, తిరుపతి శ్రీశైలము వలె, శబరిమల విజయవాడల వలె షిరిడీ కూడా నేడొక పుణ్యక్షేత్రముగా విలసిల్లుచున్నది. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి.